చేతి నిండా డబ్బులు ఉన్నప్పుడు ప్రపంచాన్ని నువ్వు మర్చిపోతావు, రూపాయి లేనప్పుడు ప్రపంచం నిన్ను మర్చిపోతుంది. ఈ కాలంలో మనీ మేక్స్ ఎవ్రీథింగ్ అండి. మనీ ఉంటేనే విలువ ఉంటుంది. హాయ్ అండి, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఇవాళ అయితే సాటర్డే అనమాట. సాటర్డే వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నా. చాలా రోజులు అయిపోయింది నేను ఈ వీడియో షూట్ చేసి, కాకపోతే ఎడిట్ చేయక కొన్ని వీడియోస్ ఉంటే అవి పెట్టేశానమాట. ఏకశిల అభయాంజనేయ స్వామి దేవాలయంకి అయితే వచ్చేసాము. మాకు దగ్గరలోనే ఉంటుందండి. అయితే ఇక్కడ ఎలా ఉంటుంది అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఒకే శిలపైన ఆంజనేయ స్వామిని ఇలా చెక్కారనమాట. ఇంకా చాలా డెవలప్ అవుతుందండి. ఇప్పుడిప్పుడే గుడి అయితే కడుతున్నారు. ఈ గుడి అయితే నంద్యాలకు చుట్టుపక్కల ఉండే వాళ్ళకు తెలిసే ఉంటుంది ఏకశిల అభయాంజనేయ స్వామి అంటే. నేను నా ఫ్రెండ్ ఇద్దరం కలిసి వచ్చేసామన్నమాట. చాలా రోజులు అయిపోయింది కదా పోవాలి అని చెప్పేసి ఇవాళ అయితే వచ్చేసాము. ఇక్కడంతా కూడా వంటశాల అండి. ఇదంతా కూడా చాలామంది అయితే ఇక్కడ ఉంటారు, వంట చేసి పెడతా ఉంటారనమాట. అయితే నేను వెళ్ళినప్పుడు ఇంకా మొత్తం చూడాలి, మీకు చూపించాలి అని చెప్పేసి ఇదంతా కూడా షూట్ చేశాను. ఇక్కడ ఓన్లీ కట్టెల పొయ్యి మీదనే చేస్తారండి. చాలా బాగుంటుంది ఫుడ్ అయితే. ఒకప్పుడు చిన్నప్పుడు అయితే నేను గుడికి వెళ్ళినప్పుడు మనం ఏ గుడి అయితే వెళ్ళామో, ఇప్పుడు శివాలయం ఉంటుంది కదా, శివాలయం మాత్రమే, ఆ శివయ్యని మాత్రమే మొక్కు వచ్చేదాన్ని. అయితే ఒకసారి ఒక అయ్య మాకు చెప్పాడనమాట, మీరు దేవాలయానికి వచ్చినప్పుడు పక్కన కూడా ఒక దేవతలు వాళ్ళు ఉంటారు, అందరినీ కూడా చూసి వెళ్ళాలి, వాళ్ళనైతే అస్సలు వెనుక చేసి వెళ్ళకూడదని చెప్పినాడు. అప్పటి నుంచి ఇంకా అంతా తిరిగి దేవతలు ఉంటే వాళ్ళని మొక్కి అందరినీ మొక్కి చూసుకొని వెళ్తానన్నమాట. ఎప్పుడైనా పర్వదినాలు వచ్చినప్పుడు గుడికి అందరూ వెళ్తూ ఉంటారు కదా, అయితే నేను అప్పుడు వెళ్ళనండి. ప్రశాంతంగా దేవుణ్ణి చూసుకోవడానికి విడి రోజులు ఉంటాయి కదా, అప్పుడైతే వెళ్తాను. ఎందుకు ఆ గుంపులో వెళ్ళి మనము దుబ్బుకుంటా చూసుకోవాలి అనేది నాకు అస్సలు ఉండదన్నమాట. ప్రశాంతంగా వెళ్ళామా, దేవుణ్ణి చూసామా, వచ్చామా అన్నట్టే ఉంటాను నేను. ఏదైనా పర్వదినం ఉన్నప్పుడు అందరూ జనాలు ఉంటారు, మనం దేవుణ్ణి చూసినామనే తృప్తి కూడా ఉండదు, అలా అనిపిస్తుందండి నాకు. ఒక 5 years 10 6 years అవుతుందేమో అలా చేయబట్టి నేను ఎప్పుడూ కూడా వెళ్ళనన్నమాట. ప్రశాంతంగా ఒకరోజు వెళ్ళి చూసుకొని వస్తాను నేను. ఇంకా మీకు అన్నీ చూపించాను కదా, అక్కడ అంతా కూడా వంటశాల అవన్నీ కూడా బాగా కట్టారండి. అన్నీ కూడా పొయ్యి అన్నమాట, అంటే కట్టెల పొయ్యి అయితే పెట్టారు. అక్కడంతా కూడా వేరే వాళ్ళు ఉంటారు కదా అనాథలు, వాళ్ళు కూడా వచ్చి తింటూ ఉంటారనమాట.
ఇంకా మేమేం టిఫిన్ అయితే చేయలేదు. అక్కడి నుంచి ఇంకా వచ్చేసిన తర్వాత లంచ్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దేవుడి కాడికి పోయి దేవుడి పూలే కోసుకొని వచ్చానమాట. అమ్మవారికి ఇష్టం కదా అని చెప్పేసి ఎక్కువ ఉన్నాయి అక్కడ, అందుకని చెప్పేసి ఒక కొమ్మ తీసుకొని పువ్వులు అయితే కోసుకొని వచ్చాను. ఇంకా వంట అయితే చిక్కుడు బుడ్డల కర్రీ ఇవన్నీ కూడా ఫ్రై ఇవన్నీ కూడా చేస్తున్నాను. వచ్చేసరికి చాలా లేట్ అయిపోయిందండి. మళ్ళీ టిఫిన్ తిని ఇంకా ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా వేరే పనులు ఉన్నాయన్నమాట. ఇలా జొన్నలు, గోధుమలు ఇవన్నీ కూడా మరపట్టించుకొని రావాలి, ఇంకా ఎండకు పెట్టేసుకోవాలి వీటన్నిటిని కలిపి అని చెప్పేసి ఇంకా తొందరగా అయితే వచ్చేసాను. ఎంత తొందరగా వచ్చేద్దాము అనుకున్నా కూడా పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది చాలా రోజులు అయిపోయింది కదా వీడియో షూట్ చేసి, అప్పుడు తీసిన వ్లాగ్ అనమాట. ఇంకా నేను ఇంటికి వచ్చేసరికి ఇది నేను హాఫ్ శారీ తెప్పించుకున్నాను, అదైతే వచ్చిందనమాట. చాలా బాగుందండి. ఇదైతే సూరత్ నుండి వచ్చింది. చాలా బాగుంది క్వాలిటీ అయితే. వాళ్ళు ఓన్గా డిజైన్ చేసి పంపిస్తారనమాట. అది ఎలా ఉంటుందో నేను అని చెప్పేసి ఒకటైతే తెప్పించుకున్నాను. చాలా బాగుంది క్వాలిటీ. కానీ ఇంకా హాఫ్ శారీ ఎప్పుడు ఏం కట్టుకోం కదా, ఏదైనా అకేషన్స్ అప్పుడే కట్టుకుంటామని చెప్పేసి నేనైతే ఒకటి మాత్రమే తెప్పించుకున్నాను. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది నాకు. మొన్న భవానీ పెళ్ళికైతే ఇది కట్టుకున్నాను అనమాట. నేను మామూలుగా వెబ్సైట్లో అలా బుక్ చేశాను. అయితే వాళ్ళు మీషో నుండి అయితే పంపించారు. నాకు మీషో నుండి అయితే వచ్చింది. వాళ్ళు ఇలానే పంపిస్తామని చెప్పారు. అయితే ముందుగానే వాళ్ళకు అమౌంట్ వేయాలండి. మనం అమౌంట్ వేస్తే వాళ్ళు పంపిస్తారనమాట. నీట్గా దీన్నంతా కూడా నీట్గా ఐరన్ చేసి చాలా బాగా పంపించారు. అయితే నేను లెహంగాను స్టిచ్ చేయించి సెమీ స్టిచ్డ్ ఉంటుంది కదా, అదైతే బుక్ చేసుకున్నాను. ఏంటంటే ఇక్కడ కుట్టే వాళ్ళు ఇవన్నీ కూడా వేయరనమాట, గోల్ ఎక్కువగా ఉండదు. అందుకని చెప్పేసి అక్కడే స్టిచ్చింగ్ చేయించి, ఇంకా బ్లౌజ్ అంటే మన మెజర్మెంట్స్తో కుట్టించుకోవాలి కదా, అందుకని చెప్పేసి ఫ్రీ సైజ్ లేకుండా నేను బ్లౌజ్ని ఇక్కడే కుట్టించుకోవచ్చు అని చెప్పి ఇంకా ఇదొక్కటైతే స్టిచ్ చేయించుకున్నాను. ఇది కూడా లాస్ట్లో వేయరనమాట కుట్టు, మన సైజుని బట్టి వేస్తారు. ఇక్కడ టైలర్ ఉంటారు కదా, టైలర్తో అయితే మనం స్టిచ్ చేయించుకోవచ్చు. క్వాలిటీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఒక 5-6 థౌజండ్ పెట్టినా రాదనిపించింది నాకైతే, చాలా బాగుంది. ఒకటి thank you card అయితే పంపించారు ఫస్ట్.
ఎప్పుడైనా గుళ్ళకు వెళ్ళినప్పుడు నాకు ప్రసాదం తీసుకొని వస్తాను, కానీ అక్కడ భోజనాలు పెడతారు కదా, అక్కడ తినాలనిపించదండి నాకైతే. ఎందుకో ఏమనిపిస్తుంది అంటే ఇంకా లేని వాళ్ళు తింటారు కదా అని అయితే అనిపిస్తుంది నాకు. ఇంకా ఎప్పుడో మాత్రమే నేను భోజనం చేసేది, లేకపోతే ఇంకా అస్సలు చేసి రాను, ఇంటికి వచ్చి తింటానన్నమాట. ఇక్కడ 5 రకాలుగా వేశారండి. గోల్ పెద్దగా వచ్చేలాగా, మనం సన్నగా ఉన్నా కూడా చాలా లావుగా కనిపిస్తాము. ఆ రోజు ఒకటి శారీ, ఒకటి ఇలా హాఫ్ శారీ అయితే తీసుకొని పోయాను మ్యారేజ్కి అని చెప్పి. ఇంకా అయితే హాఫ్ శారీ కట్టుకుందాంలే అని చెప్పేసి హాఫ్ శారీ అయితే కట్టుకున్నాను. చాలా ముందే కాస్త లావు ఎక్కాను, చాలా లావు అయితే కనిపించానంట నేనైతే. బ్లౌజ్కి వచ్చేసి కంప్యూటర్ వర్క్ ఫుల్ వచ్చిందండి, ఓన్లీ ఫ్రంట్ పార్టే వచ్చింది. నేనేం చేశానంటే ఇంకా ఫ్రంట్ పార్ట్ వద్దులే ఏం కనిపించదు కదా అని చెప్పేసి బ్యాక్ పార్ట్ అయితే వేయించుకున్నాను. హ్యాండ్స్కి అయితే ఫుల్ వచ్చిందండి. ఇంకా ఇలా అయితే స్టిచ్ చేయించుకున్నాను అనమాట. ఆల్రెడీ మీతో షేర్ చేసి ఉంటాను, ఎందుకంటే నా పెళ్ళి అదే మా చెల్లి పెళ్ళి వీడియో చూసినప్పుడు మీకు అర్థమైపోయి ఉంటుంది ఎలా స్టిచ్ చేయించుకున్నాను అని చెప్పి. ఇదైతే చాలా బాగా నచ్చింది నాకైతే, కలర్ కాంబినేషన్ చాలా బాగుందన్నమాట. అందుకని చెప్పేసి ఒక 5లో ఇదైతే తెప్పించుకున్నాను నేను. దుప్పటా అండ్ బ్లౌజ్ ఈ రెండు కూడా సేమ్ వచ్చాయండి, అందుకని చెప్పేసి ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుందని చెప్పి ఇదైతే తెప్పించుకున్నాను. మేము వెళ్ళాం కదండి ఏకశిల గుడికి, అక్కడైతే ఇంకా వంట ఇవన్నీ కూడా ఇంకా చేసి పెట్టలేదు, అంటే వాహనం ఇవన్నీ కూడా ఇంకా కడతా ఉన్నారనమాట. ఓకే, ఆంజనేయ స్వామిని నిలబెట్టేశారు. తర్వాత ఇంకా గుడి కూడా కంప్లీట్ అవుతుంది. ఈ మధ్య చాలా బాగా డెవలప్ అయింది అక్కడైతే. ఇంకా కొన్ని విగ్రహాలు అంటే ఆంజనేయ స్వామితో ఇంకా కొన్ని విగ్రహాలు కూడా పెడతా ఉన్నారు. ఇంకా మొన్న వెళ్ళినప్పుడు నేను విగ్రహాలు అయితే ఏం షూట్ చేయలేదు, వాటిని ఇంకా పెట్టలేదండి. ఇంటికి వచ్చేసిన తర్వాత ఫాస్ట్గా లంచ్ అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా కొంచెం పని ఉందన్నమాట. వీటిని జొన్నలు, గోధుమలు ఇవన్నీ కూడా పట్టించుకొని రావాలి. వాటన్నిటిని ఒకసారి ఎండలో ఆరబెట్టేసి ఆ తర్వాత నీట్గా ఏవైనా ఉంటాయి కదా అవన్నీ చెరిగేసి ఇంకా మర అయితే పట్టించుకొస్తాను. ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా వచ్చిందండి. చూసారా, నెక్ ఇలా వచ్చిందనమాట. ఇంకా ఈ నెక్తో అవసరం లేదులే అని చెప్పేసి నీట్గా కట్ చేయించుకొని బ్యాక్ పార్ట్ అయితే వేయించుకున్నాను.
ఇంకా ఫుల్గా హ్యాండ్స్ కూడా చాలా ఫుల్గా వర్క్ వచ్చేసింది. ఇంకా ఇదంతా కూడా స్టిచ్చింగ్కి ఇవ్వాలి అని చెప్పేసి అలానే మడత పెట్టేశాను. మనం వాళ్ళు మడత పెట్టినట్టు మడత పెట్టాలంటే అస్సలు కాని పని అనమాట. వాళ్ళు నీట్గా ఐరన్ చేసి, వాళ్ళకి అలవాటు కదండి, నీట్గా ఐరన్ చేసేసి పెట్టేశారనమాట. నాకు మళ్ళీ దాంట్లోకి పెట్టాలి అంటే ఈ పెద్ద టాస్కే అనిపించింది. ఇదైతే దుప్పటా అనమాట. దుప్పటాకి మొత్తం కూడా కంప్యూటర్ వర్క్ అయితే వచ్చేసింది. ఇంకా నాకేమనిపించింది అంటే ఇంకా దుప్పటా కొంచెం లాంగ్ ఉంటే సరిపోవు అనిపించింది, కొంచెం కిందికి వస్తే బాగుంటుంది కదా అనిపించింది. ఇంకా ఇదైతే నాకు పైకే ఉండింది. ఇది మొత్తం కూడా కట్ వర్క్తో ఇచ్చారు. చాలా బాగుందండి క్వాలిటీ అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గానే ఉంది. మనం క్లాత్లు ఇవన్నీ కూడా కొనడం ఒక ఎత్తు అయితే స్టిచ్చింగ్ చేయించుకోవడం ఒక ఎత్తు అనమాట. ఇంకా లెహంగా ఇవన్నీ కూడా స్టిచ్ చేసి వాళ్ళు కుట్టాలి అంటే ఇంకా నంద్యాలలో చాలా కాస్ట్ అడుగుతారు. ఇంకా అందుకని చెప్పేసి నేనే ఆడ సెమీ స్టిచ్ అని చెప్పేసి బుక్ చేసుకున్నాను. ఇదైతే పౌచ్ ఇచ్చారండి, అంటే సెల్ పెట్టుకోవడానికి. ఇంకా నాకు అవసరం లేదులే అని చెప్పేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఇదేంటంటే వాళ్ళు మళ్ళీ సైడ్కి ఇచ్చారనమాట. మనకు ఒక సైడ్కి ఇస్తే దుప్పటా ఉంటుంది, కవర్ అయిపోతుంది, కానీ ఇలా కనిపించే సైడ్ ఇచ్చారు. అందుకని చెప్పేసి కనిపిస్తూ ఉంటుందిలే, ఎందుకు బాగలేదు అని చెప్పి నేనైతే ఇలా మర్చి పెట్టేశాను. ప్రతి అమావాస్యకు కూడా చాలా బాగా జరుగుతుంది. బోల్డ్ అంతమంది వస్తారనమాట. నైట్ కూడా అక్కడే పండుకుంటారు. చాలామంది అయితే వస్తారండి. అప్పుడైతే ఇంకా మొత్తం ఆలయం కూడా పట్టదు, అంతమంది అయితే వస్తున్నారు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి ఎన్ని లేయర్స్ అయితే ఇచ్చారో. చాలా గోల్ ఎక్కువ ఉంటుంది. మనం వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. బుట్టలాగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. ఇలా నెట్ వేసి కుడతారనమాట, చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా సెమీ స్టిచ్డే తెప్పించుకున్నాను. ఇవాళ పిజ్జా అయితే ప్రిపేర్ చేయాలి అనుకున్నాను. అయితే మొన్న చీజ్ తెప్పించాను, కానీ ఇంకా బెల్ పెప్పర్స్ అవన్నీ లేవు. ఇవాళ అయితే వెళ్ళి తెచ్చుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని కామెంట్ చేయండి ఎలా ఉందో.